ఏ వాన్ని ఆగమనండి ఆగమనండి దింపండి వాన్ని వీళ్ళకి లేడీస్కి ఎవరికి ఏమనకుండా వాళ్ళ ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు వాళ్ళతోనే మాట్లాడండి వాళ్ళు వాళ్ళకి ఏం తెలుసు డాన్సర్లు వాళ్ళు ఏ బాబు పిచ్చల్లేమ్మా పిచ్చల్ సప్లుగా వెయిట్ కర్రా బాబు సప్ వెయిట్ కర్రా డోంట్ వేరీ సప్ ఓ కార్ మే పూరా ఫిఫ్టీ మెంబర్స్ వెయిట్ కర్రారు అప్పుడు రస్తే మేము అతుకుతారు క్యూ వీడియో నైబరా అప్పు చెయ్యి మేరకు ఇన్ఫర్మేషన్ చెయ్యనా డన్ వచ్చిన మున్న పిచ్చలేమ్మా హైకోర్టు టెన్షన్ లేరా పిచ్చలే మీకు ఎందుకు రా నొప్పి మేము పని చేస్తున్నప్పుడు మీరు వచ్చి పని మేము ఆగం ఇట్లా అడ్డమైన వాళ్ళందరూ పనులు చేసే కదా ఇండస్ట్రీ ఆగమవుతుంది మాకు పైసలు ఏనికేడుస్తారు ఒక్కొక్కటి వంద కోట్లు నూట యాభై కోట్లు తీసుకుంటున్నామని హీరోలు బిల్డప్ ఇస్తున్నారు అరే నువ్వే ఇన్ఛార్జా వాళ్ళకు మోడల్స్ ఇన్చార్జ్ మళ్ళీ ఎందుకు మమ్మల్ని పాటించు ఇయర్స్ తాళం చేసేసండి ఏ వారి సినిమా ఏం చేస్తున్నారు టిఫిన్ లా మెస్సెస్ ఏ మెస్తారని పాడు కాదు అది ఆపురాలు కొడితే అయితే ఏమో లేదు నాతో మాట్లాడుకున్నాను అరే నూతరం రావొద్దు పర్వొద్దు పర్వొద్దు నవండి

అరే ను ఎవరు కొట్టద్దు అనే ఎవరు ఏమనొద్దు ఎవరు ఏమనొద్దు ఏయ్ ఎవరు ఏమన్నా దరేచినా ను బండి తీయరా ఎక్కకి బండి తీయ ఎక్కకి అరే నీ తన్ను తింటావు బండి తీయనప్పుడు తీయ్ ఎక్కకి ను దూరం పోరా స్టూడియోలో పోదా దూరం వెళ్ళి స్టేట్ స్ట్రేట్ వాటి లోపడ పోవద్దని చెప్పు లోపడ వానికి పడతాయని చెప్పు అవన్నీ రిటర్న్ తీసుకోపోమని మొత్తం అన్న పడేయకండి ఆ ఫుడ్ యాజ్ ఇట్ ఈస్ రిటర్న్ తీసుకోండి రిటర్న్ తీసుకోపోమని ఎడికి వెళ్ళి తెచ్చిండు ఏ తమాషా చేస్తున్నావు అను చెప్పింది కూడా ఎందుకు మర్యాద ఇచ్చినంత వాళ్ళు దిగమన్నప్పుడు దిగువ నీకేం నొప్పి నేను పెట్టేవాళ్ళు నీకు ఫుడ్ ఏమనకండి ఫుడ్ ఏమనకండి ఏ తాళం తీసుకోండి వాడిని తమాషద ఎంత చాలా నాటకాలు ఎక్కువేస్తు వాడు తాళం తీసుకోండి ఏ తాళామీరాను తాళాను తాళామీ తలమీ తుక్ अरे यो न त मैले भन्दै छु नि यो त मेरो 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 यो చిన్న బాబు సార్ నువ్వు మాట్లాడే ప్రొడ్యూసర్ అక్కడ మాట్లాడదా నువ్వు గమ్మునుడు నీకు సంబంధం లేని సబ్జెక్ట్ అది నువ్వు గమ్మునుడు రే బాబు నువ్వు పనికి నాయనా నాయన అయ్యాలి రోజు ఏ నువ్వు గమ్ముడు ప్రొడ్యూసర్ మాట్లాడతాడు నీకు సంబంధం లేని ఇష్యూ అది నువ్వు గమనుండు

ఎడివాలా వీళ్ళందరూ మీరు డబ్బులు ఉన్నారు బయటకు వెళ్ళి తెచ్చుకుంటారు మళ్ళీ దీన్ని నమ్ముకొని పోని వేల మంది ఆర్టిస్టులు ఉన్నారు మీరు ఎడిపోవాలా హీరోలకు వంద కోట్లు వెయ్యి కోట్లు ఐదు వందల కోట్లు వస్తుంది వేజెస్ పెంచానికి ప్రాబ్లం మా పడి సార్ సార్ మాకై తెలీదు మాకు రికార్డెడ్గా తొంభై మూడు నుండి మేము ఎక్కడే ఉన్నాం